ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం పిల్లల చదువుకు ఎలా సహాయం చేయాలి, ఈ వీడియో గురించి మీ ఆలోచనలు మరియు అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. అప్పటి వరకు వీడియోను ఇక్కడ ఆపుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. పెద్దల జీవితం హడావుడితో నిండి ఉంటుంది. ముఖ్యంగా మహిళలు తమను తాము మర్చిపోయి ఎప్పుడూ తమ కుటుంబం గురించే ఆలోచిస్తారు. పదండి, ఇదొక మంచి అవకాశం. మనల్ని మనం కాస్త ఎంటర్టైన్ చేసుకుందాం. రండి, సరదాగా ఒక ఆట ఆడదాం. తల్లులందరూ ఒక గీత మీద వరుసలో నిలబడాలి. ప్రతి ఒక్కరికి ఒక సంచి ఉండాలి. ప్రతి ఒక్కరూ గోనె సంచిలో రెండు కాళ్ళతో నిలబడాలి. కొంత దూరంలో ఒక గీతను గీయండి. ఇప్పుడు లీడర్ తల్లి ఒకటి రెండు మూడు అని చెప్పినప్పుడు ప్రతి తల్లి గోనె సంచితో పరిగెత్తాలి మరియు చివరి గీతను దాటాలి. ముందుగా గీతను దాటే తల్లి విజేత అవుతుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. చున్నీతో ఒక పెద్ద బంతిని తయారు చేయండి. మీరు నీరు అనగానే పిల్లవాడు వృత్తంలోకి దూకాలి. నేల అనగానే బయటకు దూకాలి. మళ్ళీ మీరు నేల అనగానే పిల్లవాడు అక్కడే ఉండాలి. ఆటను ఇలాగే ముందుకు తీసుకువెళ్ళండి. ఇచ్చిన కృత్యాలను చేయటంలో పిల్లవాడు ఆనందించాడా? మీ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.